సో ఇప్పుడు టమాటో చట్నీ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంట్లో మిక్సీ లేదు, అయినా టమాటో చట్నీ ఎలా చేస్తానో చూడండి. సో ఇడ్లీలోకి టమాటో చట్నీ చేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, మిక్సీ లేదన్నారు ఇడ్లీ పిండి ఎట్లా పట్టారు అని. నేను బ్యాటర్ ఆర్డర్ ఇచ్చాను ఆన్లైన్లో. స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర వేయాలి. జీలకర్ర వేగుతున్నప్పుడే పచ్చిమిరపకాయలు, కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేయాలి. సో ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇలా కోసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసేసి వెల్లుల్లి, వేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇది ఇలా మగ్గుతున్నప్పుడు కాసింత పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేయాలి. నేను మిరపకాయలు చాలా వేసాను కాబట్టి ఉప్పు కొంచెం పట్టే విధంగా ఉంది. నేను ప్యూర్ టమాటో చట్నీ చేస్తున్నా. ఇందులో వేరుశనగ కానీ పల్లీలు కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. కాసేపు అలా ఇలా తిప్పుకొని, ఇంకా టమాటాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. నేను సిమ్లో పెట్టి చేస్తాను వంట, అందుకే ఇంకొంచెం సేపు ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేయాలి.
ఇలా వేయించుకున్న టమాటాలు, మిరపకాయలు, వెల్లుల్లి అంతా చల్లారిపోయింది. ఇప్పుడు నా దగ్గర మిక్సీ లేదన్నాను కదా, సో నేను ఎలా దీన్ని చట్నీలాగా చేస్తున్నానో చూడండి. నా దగ్గర వెజిటేబుల్ చోపర్ ఉందండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ చోపర్ తీసేసుకొని సో ఇందులో ఇవన్నీ యాడ్ చేస్తా. చూద్దాం, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, వేరే ఆప్షన్ ఏం లేదండి. అయినా కాకున్నా ఎలా ఉన్నా తినాల్సిందే. ఈ చోపర్ని కూడా నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా. వెజిటేబుల్స్కి కటింగ్కి ఇంకేం యూజ్ చేయలేదు. వర్క్ అయితే ఇంకా నేను రోజు ఇలానే చట్నీ చేసుకొని తింటా. సో ఇలా క్యాప్ పెట్టేసి సో క్యాప్ పట్టట్లేదు. ఎస్, సరిగ్గా పెట్టాలండి. ఆ మధ్యలో బ్లేడ్స్ ఉంటాయి కదా, బ్లేడ్స్ సరిగ్గా ఉండే విధంగా పెట్టాలి. సో ఇప్పుడు ఇక్కడ దీన్ని ఇలా థ్రెడ్ ఉంటుంది, దీన్ని లాగుతూ వదులుతూ ఉండాలండి. సో చూడండి, గ్రైండ్ అవుతున్నట్టు అవుతుంది. కాకపోతే నేను ఫుల్గా వేసాను కాబట్టి కింద కారిపోతుంది. సో దానికోసం నేను ఒక వేస్ట్ పేపర్ పెడుతున్నాను కింద. సో మళ్ళీ ఇదంతా తుడవడం నా వల్ల కాదు. Okay, so let's do like this. ఇంకా ఉప్పు అంత వేసాను కాబట్టి జస్ట్ కొంచెం మెదగగానే తీసి తినడమే. ఇడ్లీలో నంచుకొని తింటాను. కొంచెం గట్టిగా పట్టుకొని లాగుతూ ఉండాలండి.
ఒకసారి అయితే తీసి చూద్దాం ఎలా ఉందో. కొంచెం సెట్ అయితే సరిపోద్దండి తినడానికి. చూడండి ఇలా అయింది. సో నాకు ఇది ఎనఫ్ అండి తినడానికి. ఇంకా కావాలనుకునే వాళ్ళు ఇంకా మెత్తగా ఇంకొంచెం ఒక 5 మినిట్స్ ఇలా అంటూ ఉంటే ఇంకా మెత్తగా అవుతుంది చట్నీ. నాకు ఇది సరిపోతుంది కాబట్టి నేను ఇది మళ్ళీ ఈ గిన్నెలోకే తీసుకుంటున్నాను. సో ఇది అన్నంలోకి కూడా బాగానే ఉంటుంది, ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ టైం వేరుశనగ పప్పు చేద్దాం. సో ఇడ్లీలు, ఇప్పుడు చేసిన టమాటో చట్నీ.